అప్పుల బాధకు, అప్పుల బెడదకు నేను మా రాత్రి 2-4ంటికి లేచి వెళ్ళిపోతుంటే ఆ బాధ భరించలేక ఆడు 2ంటికే వచ్చి కూర్చుని. అంటే ఆడు ఇచ్చేటప్పుడు అన్యాయం అనొద్దు, వాళ్ళు ఇచ్చేటప్పుడు మనకేంటంటే రాముల్లాగా కనబడతాడు దేవుడు ఆ టైంలో. వాడు వసూలు చేసేటప్పుడు రావణాసురుడు అవుతాడు. రావణాసురుడు వస్తుంటే మనకు భయం అవుతుంది కదా. వాడు ఎంత చిన్నగా ఉండని ఎంత ఇది ఉండని వాని మీదకి ఫైటింగ్ పోలేము మనము. ఏంటంటే మనం వాని దగ్గర రుణం తీసుకున్నాం, రుణగ్రస్తులం కాబట్టి వాడిని ఏమనలేము. వాడు చిన్నోడు ఉండని సన్నగా ఉండని లేడీస్ కానీ పడాలి. అందుకని ఈ రుణ బాధలు అనేటివి ఎవరికి చెప్తే అర్థం కాలేదు. ఏమన్నా అంటే నువ్వు ఎందుకు చేసుకున్నావు అప్పుడు, ఎవడు చేయమన్నాడు, ఏం చేసినావు నువ్వు, అప్పు ఇల్లు కట్టినావు అది కట్టినావు అంటే, ఒకటి చేద్దామని మనం అప్పు తీసుకొస్తే అది ఏమవుతుంది, ఇంట్రెస్ట్ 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 ఇంట్రెస్ట్, వానికి ఇంట్రెస్ట్ కట్టడానికి మళ్ళీ అప్పు తెచ్చి, వీనికి ఇంట్రెస్ట్ కట్టడానికి మళ్ళీ అప్పు తెచ్చి అంచెలు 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 అంచెలుగా అది లక్ష పోయి 20 లక్షలకు అవుతుంది. ఇది అనుభవం ఉన్న వాళ్ళకి తెలుసు. దానికి ఒక నేను నివృత్తి చెప్తా, మీరు ఈజీగా ఇంట్లో చేసుకునేది. అయితే ఏంటంటే తెల్ల ఆవాలు, తెల్ల ఆవాలు అంటే ఇట్లుంటాయి తెల్ల ఆవాలు, ఇవి తెల్ల ఆవాలు. ఈ తెల్ల ఆవాలు ఏదైతే ఉన్నాయో ఈ తెల్ల ఆవాలతోటి మనము ఏం చేయాలంటే, ఇవి తెల్ల ఆవాలు, ఇవి తెల్ల ఆవాలు. ఈ తెల్ల ఆవాలు మనకు పూజ స్టోర్లో దొరుకుతాయి, ఓకేనా. ఇవి పూజ స్టోర్లో దొరుకుతాయి. పూజ స్టోర్లో తీసుకొచ్చుకొని తెల్ల ఆవాలు తెచ్చుకొని గురువారం నాడు పెరుగన్నం చేయాలి. పెరుగన్నం చేసేసి మంచిగా తెల్లవాళ్ళతోటి తిరగమాత చేయాలి. తిరగమాత అని కొన్ని ప్రాంతాలలో అంటారు, కొన్ని ప్రాంతాలలో పోపును అంటారు, కొన్ని ప్రాంతాలలో తాలింపు అంటారు. అయితే అది చేయాలి. అంటే దాంట్లో మామూలు ఆవాలు వేసే బదులు తెల్ల ఆవాలు వేయాలి. కరివేపాకు మళ్ళీ మనం వేసేసి అమ్మిన పప్పు ఏమేమి వేస్తారో అన్నీ వేసేసి పెరుగన్నం తయారు చేయాలి. అయితే తయారు చేసేసి మన ఔదుంబ్ర వృక్షం అంటే మేడి చెట్టు, అది మనకు సాయిబాబా గుళ్ళల్లో ఎక్కువ ఉంటాయి, దత్తాత్రేయుల గుళ్ళు ఉంటాయి. అక్కడ కూడా లేకుంటే ఎక్కడైనా వెతికి చూడండి. ఒకసారి కష్టపడాలి, బాధలు పోవాలంటే కష్టపడాలి. అక్కడ పోయి ఒకటి కాషాయం, కాషాయం కలర్ అంటే ఈ కలర్ ఆరెంజ్ కలర్. అయితే ఈ ఆరెంజ్ కలర్ది వస్త్రం ఒకటి తీసుకోవాలి, లుంగి. అంటే సన్యాసులు యోగులు మన అయ్యప్పల గురుస్వాములు వేస్తారు ఆ కలర్. ఆ కలర్ది ఒక లుంగి తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పెరుగన్నం, మీకు వీలైతే ఇంత నెయ్యి, ఓ టెంకాయ, మళ్ళీ వచ్చి ఆరతి కర్పూరం, ఇవన్నీ తీసుకొని ఔదుంబర వృక్షం అంటే ఆ మేడి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళేసి అక్కడ అది ఏనాడు గురువారం రోజు చేయాలి. మా మధ్యాహ్నం భిక్ష టైంలో. భిక్ష అంటే ఈ యోగులు మునులు వీళ్ళందరికీ భోజనం అన్నారు, భిక్ష అంటారు.
అందుకని అయ్యప్ప దీక్ష తీసుకున్న వాళ్ళని కూడా భిక్ష అని అంటారు, కానీ అన్నం తినిపోదురా, భోజనం చేసిపోదురా అన్నారు. ఆ భిక్ష టైంలో అంటే 12 నుంచి 1 గంట మధ్యలో ఆ టెంపుల్ ఆ చెట్టు కిందికి పోయి అక్కడ మంచిగా కొంచెం నీళ్ళు చల్లేసి ముగ్గేయాలి. పసుపుతోటి ముగ్గేసేసి మంచిగా 6 రిక్కలతోటి ముగ్గేయాలి. 2 త్రికోణాలు, ఒక త్రికోణం అటు ఒక త్రికోణం ఇటు వేస్తే 6 రిక్కలు అవుతాయి. వేసేసి మధ్యన ద్రామ్ అని రాయాలి. ఈ ద్రామ్ బీజాక్షరం ఏదైతుందో అది నేను మీకు చూపిస్తా. ఈ ద్రామ్ అనే బీజాక్షరాన్ని మనము దాని మీద రాయాలి. ఏది ఆ ముగ్గు మధ్యన సెంటర్లో ఇది కోణాలు ఏంటంటే 6 కోణాలు ఉండాలి దానికి. దాని లోపల ద్రామ్ రాయాలి. రాసేసినట్టయితే మనకు ఏమవుతుందంటే ఈ దత్తాత్రేయ బీజాక్షరం అది ద్రామ్ అనేది ఆ అక్షరం రాసి ఆ ద్రామ్ బీజాక్షరం రాసేసి దానికి మంత్రం ఏంటంటే ఓం ద్రామ్ గురుదేవ దత్త, ఓం ద్రామ్ గురుదేవ దత్త. అయితే ఈ మంత్రాన్ని 108 సార్లు చదువుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చేసినాం, ముగ్గేసినాం. ముగ్గేసి దాని లోపల ఈ ద్రామ్ బీజాక్షరం రాసినాం. ద్రామ్ బీజాక్షరాన్ని రాసినాం ఈ దాని లోపట లేదా ముగ్గు లోపట. ఇది ద్రామ్ బీజాక్షరం, ఓకేనా. అయితే ఈ అక్షరాన్ని రాసేసి ఆ 6 కోణాలతో ముగ్గేసి ఈ అక్షరం రాయాలి. ద్రామ్ బీజాక్షరం రాసి ఓం ద్రామ్ గురుదేవ దత్త, ఓం ద్రామ్ గురుదేవ దత్త ఈ మంత్రం చదువుకోవాలి. అయితే అక్కడ మనం తీసుకుపోయిన పెరుగన్నం ఉంది కదా, అరిటాకు కానీ లేకుంటే ఇస్తరాకు కానీ, మన మా మర్రి ఆకులతో కుట్టిన ఇస్తరాకు కానీ ఏదో ఒకటి పచ్చ కాకుంటే బాగా, అరిటాకు అయితే ఇంకా మంచిది. అక్కడ వేసేసి దాంట్లో పెరుగన్నం 3 ముద్దల కింద పెట్టాలి. పెరుగన్నము 3 ముద్దల కింద పెట్టాలి. వీరు తయారు చేసిన తెల్లవాళ్ళది పెట్టేసేసి మంచిగా ఒక దీప ఒక టెంకాయ కొట్టేసి అక్కడ టెంకాయ నీళ్ళు పెట్టేసి ఒక టెంకాయ చిప్పల మంచిగా దీపం పెట్టండి. అలానే నెయ్యి పోయండి, ఆ చిప్పల్ని పోసేసి దీపం పెట్టండి నెయ్యితోటి. ఇంకో చిప్పల అక్కడ దాని తోక తీసేసి దాంట్లో కొంచెం బెల్లం వేసి నైవేద్యం కింద పెట్టండి. పెట్టేసేసి దండం పెట్టుకొని ఈ కాషాయ వస్త్రం ఏదైతుందో లుంగి దానికి కట్టియాలి. ఆ చెట్టుకు ఆయన స్వయంగా దత్తాత్రేయుడు అనుకొని కట్టియాలి. కట్టించినట్టయితే మనకు దత్తాత్రేయుని అనుగ్రహంతో గురువారం ఈ పూజ చేసినట్టయితే 11 వారాలు చేస్తే మీకు 100% రుణ బాధలు పోతాయి. ధనము ఎక్కడి నుంచి వచ్చేది తెలియదు. ఇంట్లో ఏ సమస్తమైన బాధలు నివారణ అవుతాయి. మెయిన్గా రుణ విమోచనలు అవుతుంది అనమాట. అయితే ఈ విధంగా చేసుకుంటే ఇంకేదన్నా ఇంకా క్రియ చేయాలనుకుంటే సాయిబాబా గుడి దగ్గర ఈ తెల్లవాళ్ళే తిరగమాత కానీ మళ్ళీ తాలింపు అంటారు, దాన్ని పోసిన అంటారు. ఇది చేసి పెరుగన్నము ఒక వారం గురువారం, పులిహోర ఒక వారం ఈ తెల్లవాళ్ళతో తయారు చేసి, అంటే తెల్లవాళ్ళన్న పోయొద్దు, తిరగమాతలనే వేయాలి, ఆ తాలింపు అంటారు, తాలింపులు వేయాలి, పోపును అంటారు, దాంట్లో వేయాలి, వేసి తయారు చేయాలి. అట్లే పచ్చి వేస్తే చేదు ఉంటుంది, తినరు ఎవరు. అది గురువారం ఒక గురువారం అది ఒక గురువారం ఇది పంచిపెట్టినట్టయితే మీకు 100% మీ జీవితంలో ఏదైతే ఈ బాధపడుతుంటారో ఈ రుణాలతో రుణ విముక్తులు అవుతారు. మీకు ఆ యొక్క రిజల్ట్ వస్తే నాకు ఫోన్ చేసి చెప్తే నేను చాలా సంతోషిస్తాను. నేను అల్ప సంతోషిని. నాకు మీరు ఇచ్చే కానుకలు కష్టాలు కానుకలు అవసరం లేదు. మీకు రిజల్ట్ వచ్చి మంచిగా అనిపిస్తే ఎక్కడన్నా సాయిబాబా గుళ్ళో కానీ, దత్తాత్రేయ గుళ్ళో కానీ, వెంకటేశ్వర స్వామి గుళ్ళో కానీ అన్నదానానికి డబ్బులు ఇవ్వండి. నాకు వద్దు దక్షిణలు కానుకలు. మీరు ఇచ్చేటివి ఆ దత్తాత్రేయునికి చెందేటట్టు ఇవ్వండి. 10 మందికి అన్నదానానికి ఇస్తే అన్నదానం చేస్తే అన్ని దానం చేసినట్టు. దాంట్లో కందిపప్పు ఉంటుంది, కుజుడికి సంబంధించింది, బియ్యం ఉంటాయి చంద్రుడికి సంబంధించింది, నూనె ఉంటుంది శనికి సంబంధించింది, దాంట్లో వచ్చేసి మినపప్పు ఉంటుంది, పాపడు పెడతారు కదా, పాపడు పెడతారు కదా, మినపప్పు ఉంటుంది రావుకు సంబంధించింది, పెసరపప్పు ఉంటుంది మన బుధుడికి సంబంధించింది. ఆ విధంగా అన్ని దానాలు ఉంటాయి అన్నదానం లోపల. మనకు ఇండైరెక్ట్గా ఎవరు తెలియదు అది అన్న. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. అందుకే అన్నము పరబ్రహ్మ స్వరూపం. అన్నము అన్నదానం చేయండి. మీరు స్వయంగా ఏదైనా గుళ్ళల్లో అన్నదానం లేకుంటే అక్కడ చిన్నగా స్టార్ట్ చేయండి. మీరే అంకురార్పణ పెట్టిన వాళ్ళు ఆ క్రెడిట్ మీకే దక్కుతుంది, ఆ పుణ్యం మీదకే దక్కుతుంది. అంచెలంచెలుగా అది నిత్యాల అన్నదానం కింద జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేయండి. మంచిగా చేసుకొని ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో మీరందరూ సుఖ సంతోషాలతో ఉంటారని నేను భావిస్తూ ఈ పరిష్కార మార్గం అనే ఈ ప్రోగ్రాం ద్వారా నేను అందించేటివి మీరందరూ చూసి ఇతరులకు కూడా షేరింగ్ చేయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు దీన్ని స్క్రిప్ట్ చేయకండి, లాస్ట్ వరకు చూసుకోండి. ఇంకా ఇతరులకు కూడా పంపించండి. పుణ్యం పురుషార్థం దక్కుతుంది. ఒకరికి ఏదైనా మనం సాయం చేస్తే, మాట సాయం కానీ ఒక వాక్ సాయం కానీ చేస్తే 10 మందికి నువ్వు ఆ విధంగా చేసినట్టయితే నువ్వు ఆర్థిక సాయం చేసిన కంటే ఎక్కువ, డబ్బు ఇచ్చిన దానికంటే ఎక్కువ. కాబట్టి 10 మందికి తెలియజేయండి. మరి 10 గుప్తంగా నేనే చేసుకున్న స్వామి చెప్పిండు ఛానల్లో నేనే బాగుపడ్డా అంటే ఆ కుళ్ళు కుతంత్రంతో ముఖంలో కళ ఉండదు. 10 మందికి చెప్తే ముఖం వికసిస్తున్న కళ, సూర్యకళ, చంద్రకళ ఉంటుంది. కాబట్టి 10 మందికి చెప్పండి. జై గురుదత్త.